నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల ముఖ్య వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ఏపీ ముఖ్య వార్తలు. జల వివాదం. కృష్ణా జలాల పంపిణీకి సంబంధించి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ వాదనలు గట్టిగా వినిపించింది. రాష్ట్ర విభజనకు ముందు జరిగిన నిర్ణయాలు, కేటాయింపులను తెలంగాణ తిరస్కరించజాలదని, రెండు రాష్ట్రాలు పూర్వరాష్ట్ర వారసత్వాన్ని సమానంగా అంగీకరించాలని ఏపీ తరఫు న్యాయవాది వాదించారు. పరిశ్రమలు, పెట్టుబడులు. ఏపీలోని ఒక జిల్లాకు మహర్దశ పట్టిందని, ఒకే రోజు 7 పరిశ్రమలు రావడం ద్వారా 23,000 మందికి లబ్ధి చేకూరుతుందని వార్తలు వచ్చాయి. రాజకీయ పరిణామాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారని సమాచారం. మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు. సంక్షేమం, ఉద్యోగాలు. డ్వాక్రా మహిళలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా, ఏపీలోని కొన్ని ఉద్యోగులకు సంబంధించిన అలర్ట్లు, 10వ తరగతి అర్హతతో ఉద్యోగాల గురించి ప్రకటనలు వెలువడ్డాయి. తెలంగాణ టీఎస్ ముఖ్య వార్తలు. రాజకీయ రగడ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో రాజకీయ నాయకుల మధ్య సవాళ్లు, ఆరోపణలు కొనసాగుతున్నాయి. మాజీ మంత్రి హరీష్రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపై, క్రైమ్ రేటు పెరుగుదలపై విమర్శలు గుప్పించారు. ప్రభుత్వ పథకాలు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మరో నెల రోజులు మాత్రమే గడువుందని, ఆ తర్వాత రద్దవుతుందని అధికారులు హెచ్చరించారు. ప్రమాదాలు. తెలంగాణలో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక ఇన్నోవా కారు పల్టీలు కొట్టి స్పాట్లో 8 మంది మరణించారు. చేవెళ్ల వద్ద కూడా ఒక బస్సు ప్రమాదం జరిగింది. ప్రకృతి వైపరీత్యాలు. వాతావరణం. ఉమ్మడి వరంగల్ జిల్లా జలదిగ్బంధంలో చిక్కుకుంది. కాలనీలు చెరువులను తలపిస్తున్నాయని వార్తలు వచ్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వరద ప్రమాద హెచ్చరిక జారీ అయింది. రోజు నవంబర్ 9, 2025 నాటికి అందుబాటులో ఉన్న ముఖ్య జాతీయ మరియు అంతర్జాతీయ వార్తల వివరాలు ఇక్కడ ఉన్నాయి. జాతీయ ముఖ్య వార్తలు, నేషనల్ న్యూస్. బీహార్ రాజకీయాలు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ తుది దశకు చేరుకుంది. రెండో దశ ఎన్నికల ఫలితాలు ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి, తేజస్వీ యాదవ్ నేతృత్వంలోని ప్రతిపక్ష మహాకూటమికి మధ్య హోరాహోరీ పోరుగా మారాయి. పలువురు మంత్రులు, సీనియర్ నేతల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తం కానుంది. ప్రధాని విమర్శలు. ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారంలో ఆర్జేడీపై విమర్శలు గుప్పించారు. జంగిల్ రాజ్ వల్ల బీహార్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు. డిసెంబర్ 1వ తేదీ నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ప్రకటించారు. వందే భారత్ రైలు. రైలు ప్రయాణికులకు శుభవార్తగా ఒక కొత్త మార్గంలో వందే భారత్ రైలును ప్రారంభించనున్నారు.
దీనివలన ప్రయాణ సమయం సుమారు 2 గంటలు తగ్గుతుందని సమాచారం. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో సాంకేతిక లోపం. ఢిల్లీ విమానాశ్రయం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATC సర్వర్లో సాంకేతిక లోపం కారణంగా 800కు పైగా విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. అంతర్జాతీయ ముఖ్య వార్తలు, ఇంటర్నేషనల్ న్యూస్. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటివరకు గాజాలో 69,000 మందికి పైగా పాలస్తీనియన్లు మరణించినట్లు గాజా ఆరోగ్య అధికారులు తెలిపారు. ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతున్నాయి. రష్యా ఉక్రెయిన్. తూర్పు ఉక్రెయిన్లోని ఒక టవర్ బ్లాక్పై రష్యా డ్రోన్ దాడి చేసింది. ఈ ఘటనలో ముగ్గురు మరణించగా 12 మంది గాయపడ్డారు. పాకిస్తాన్. పాకిస్తాన్ త్రివిధ దళాల సమన్వయం కోసం కొత్తగా Chief of Defence Forces CDF అనే పదవిని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కు ఈ కొత్త పదవి ద్వారా సైన్యంపై సంతతి. న్యూయార్క్ ఎన్నికల్లో భారత సంతతికి చెందిన జోహ్రాన్ మమ్దానీ గెలుపొందడం అమెరికా రాజకీయాలపై, అక్కడి వైఖరిపై ప్రభావం చూపే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. వాతావరణం. ఫిలిప్పీన్స్ దేశాన్ని తుపాను తీవ్రంగా తాకింది. ఈ బీభత్సంలో 114 మంది మృతి చెందగా 127 మంది గల్లంతైనట్లు సమాచారం. మీ